హలో పీపుల్, ఈరోజైతే మేము ఈవినింగ్ స్నాక్స్ చేయాలనుకుంటున్నాము. అందులో శనగపప్పు వడలు చేయాలి అనుకుంటున్నాము. దాని ప్రాసెస్ ఇప్పుడు చూసుకుందాం. ఇప్పుడైతే ముందుగా మనం నానబెట్టుకున్న శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చేసుకున్న పిండినైతే ఇప్పుడు బౌల్లోకి తీసుకొని అందులో పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం అల్లం పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరుముకున్న ఆనియన్స్, ఇంకా సన్నగా తరుముకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళా కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడెక్కాక కొంచెం కొంచెం మిశ్రమాన్ని తీసుకొని అది వడల్లాగా వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా వేసుకున్న వడల్ని బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటూ ఉండాలి. మా మమ్మీ అయితే అవుట్ సైడ్ ఫుడ్ నాటలు అనేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసింది ఇలా వడలు. అందులో పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లోనే. ట్రై చేసి అలానే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. Please do subscribe and like.